ఉపవాస దీక్ష చేస్తున్న పవన్ నాగేంద్రన్ ఏపీ మదురై టీఎన్లో ఈ నెల ఇరవై రెండున జరగబోయే మురుగన్ భక్తుల మహానాడుకి డీవైసీఎం పవన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పవన్ పదిహేను రోజులుగా ఉపవాస దీక్ష చేస్తున్నారని బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు నయినార్ నాగేంద్రన్ తెలిపారు. ఆయనతో పాటు తాము కూడా ఉపవాసం ఉంటున్నట్లు వెల్లడించారు. పవన్ మురుగన్ భక్తుడని, ఆయన ఇప్పటికే ఆరు మురుగన్ క్షేత్రాలు దర్శించుకున్నారని పేర్కొన్నారు. ఏడాది పాలనపై డిప్యూటీ సీఎం ప్రగతి నివేదిక. ఏపీ ఏపీ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, సైన్స్, టెక్నాలజీ మంత్రిగా బాధ్యతలు చేపట్టి నేటితో ఏడాది పూర్తవడంతో డీవై సీఎం పవన్ కళ్యాణ్ నివేదిక విడుదల చేశారు. ఏడాదిలో శాఖల వారీగా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ప్రజలతో పంచుకున్నారు. ప్రభుత్వంలో పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలనే ఉద్దేశంతో నివేదికను రిలీజ్ చేశామన్నారు. రానున్న రోజుల్లో మరింత బాధ్యతగా పనిచేస్తామని ఎక్స్లో ఆయన రాసుకొచ్చారు.
సినిమా డైలాగులను అనుసరిస్తామంటే కుదరదు పవన్ కళ్యాణ్. ఏపీ సినిమా డైలాగ్స్ చెప్పినా తప్పేనా అంటూ వైసీపీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై డీవైసీఎం పవన్ స్పందించారు. సినిమా డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయి. వాటిని అనుసరిస్తామంటే ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. ఎవరైనా నియమాలను పాటించాల్సిందే. ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించే అసాంఘిక శక్తులపై కఠినంగా ఉండాలని పోలీసులకు దిశానిర్దేశం చేశాం. శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వారిని ఉపేక్షించం అని హెచ్చరించారు.